Welcome to ISR 9 NEWS. తమ గ్రామానికి రోడ్డు వేయాలని మోకాళ్లపై కూర్చుని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వేడుకున్న చిన్నారులు, గ్రామస్తులు. అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం వీరభద్రపేట గ్రామానికి సరైన రోడ్డు లేక సకాలంలో చికిత్స అందక ఇటీవల ముగ్గురు చిన్నారులు మృతి చెందారని, తమ గ్రామానికి రోడ్డు వేయాలని మోకాళ్లపై కూర్చుని పవన్ కళ్యాణ్ వేడుకున్న చిన్నారులు, గ్రామస్తులు.
పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి.